Welcome to our channel. అల్లం పుదీనా టీ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మనం కాఫీ టీలకి బదులుగా ఈ టీ తాగితే మనం ఈజీగా బరువు తగ్గుతారు. దీనికి కావాల్సింది కొద్దిగా పుదీనా, అలాగే ఇంత చిన్న అల్లం ముక్క. దాన్ని శుభ్రంగా కడిగి ఒక చిన్న రోల్లో కచ్చాపచ్చాగా దంచుకోవాలి. బాగా పేస్ట్ లాగా చేయాల్సిన అవసరం లేదు. కచ్చాపచ్చాగా దంచేసుకుని మనం స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని దానిలో వాటర్ వేసుకోవాలి. అది మరుగుతున్నప్పుడు మనం దంచుకున్న అల్లం వేసుకోవాలి. అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా కూడా వేసుకుని ఈ రెండింటిని బాగా మరిగించుకోవాలి. ఇది మరిగేటప్పుడు గ్రీన్ కలర్ కాకుండా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మరిగించుకోవాలి. అంత బాగా మరగనివ్వాలి. అప్పుడు దానిలో ఉన్న సారం అంతా వచ్చి మన వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుంది. ఈ అల్లం పుదీనా కాంబినేషన్ చాలా బాగుంటుంది వెయిట్ లాస్ అవ్వడం కోసం. దీన్ని బాగా మరిగించుకోవాలి. ఇలా చూసారు కదా, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత మనం వడపోసుకుని తాగడమే. ఇంకా దీనిలో ఏమీ కలపాల్సిన అవసరం లేదు. తేనె, నిమ్మరసం అలాంటివి ఏమీని డైరెక్ట్గా ఇలా తాగేసేయచ్చు. అంటే తేనె వెయిట్ లాస్కి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు తేనె తీసుకోవద్దంటారు కదా, అందువల్ల. లేదా అలా అలాగేం లేదు అనుకున్నప్పుడు, హెల్తీగా ఉండాలనుకున్నప్పుడు మాత్రం తేనె కలుపుకోవచ్చు. దీనిలో కావాలంటే కొద్దిగా నిమ్మరసం కూడా కలుపుకోవచ్చు. నేనైతే తేనె నిమ్మరసం రెండు కలపకుండా ఓన్లీ పుదీనా అల్లం ఈ రెండింటితోనే నేను ఈ టీ చేసుకున్నాను. Mid morning eleven o'clock కానీ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ కానీ ఈ టీ తీసుకోవచ్చు. కాఫీ టీలకు బదులుగా ఇది తీసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే వెయిట్ లాస్ కూడా బాగా యూజ్ అవుతుంది. ఈజీగా బరువు తగ్గుతారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.